డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ కూడా ప్రజల్లో తిరగబోతున్నారు. పబ్లిక్ పల్స్ తెలుసుకోవడంతో పాటు కొన్ని కీలక కార్యక్రమాలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన టూర్లు కూడా ప్రారంభించారు. దీంతో ఈ నెల 26వ తేదీన బాపట్లలో ఆయన ముందు పర్యటించబోతున్నారు. ఈ పర్యటనలో ప్రధానంగా బాపట్ల జిల్లా సూర్యలంక సమీపంలోని ముత్తాయిపాలెంలో ఫారెస్ట్లో మొక్కలు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. ఎందుకంటే ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ఐటీసీ అందించే దాదాపు 50,000 మొక్కలను నాటేందుకు అధికారులు మొత్తం రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు పాల్గొంటారు. అయితే ఇదే తేదీన 26వ తేదీన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారితో పాటు నారా Lokesh అలాగే మరికొందరు మంత్రులు పర్యటన చేస్తున్నారు. అది కూడా సింగపూర్ పర్యటనకు వెళ్ళబోతున్నారు. అక్కడ రాజధానికి సంబంధించి అక్కడ నిర్మాణాల విషయంలో అలాగే కొన్ని కీలక ఒప్పందాల విషయంలో అక్కడికి వెళ్ళబోతున్నారు. అంటే దాదాపుగా ఆల్రెడీ మొన్నే చాలామంది చెప్పుకుంటున్నమాట, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నమాట. 26వ తేదీ నుంచి వరుసగా ఒక 4-5 రోజుల పాటు డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ ఇన్ఛార్జ్ సీఎంగా ఆంధ్రప్రదేశ్కి వ్యవహరిస్తారా అనేది. అయితే ఈయన కార్యక్రమాలు అయితే ఈయన మొదలు పెట్టుకుంటున్నారు. సీఎం హోదాలో ఆయన బాధ్యతలు తీసుకుంటారా లేదా ఆ 4 రోజులు, లేదు అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఈయన కార్యకలాపాలు అయితే కొనసాగిస్తారా. ఏది ఏమైనా బాపట్ల పర్యటన అయితే ఖరారైంది.